హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 310వ నామం, మూడక్షరాల నామం రమణి. ఈ నామంతో నమస్కారం చేసుకునేప్పుడు ఓం రమణ్యైనమః అని చెప్పుకోవాలి. రమణి అంటే రమింపచేయునది, ఆనందింపజేయునది అని అర్థం. ఆనందో బ్రహ్మేతి వ్యసనాత్. అమ్మని ఉపాసించడం వలన ఏదో ఆనందం లభిస్తుంది అని కాదు, ఉపాసించటమే ఆనందం. ఆవిడ పేరు తలుచుకుంటేనే ఆనందం, ఆ రూపాన్ని ధ్యానిస్తేనే ఆనందం, ఆవిడ గురించి వింటే ఆనందం. అలా ఆనందింపజేయగల స్వభావం కలిగినటువంటి తల్లి అమ్మ రమణి. క్షణం క్షణానికి కొత్త కొత్తగా అనిపిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు కొత్తగా కనిపించేది అనిపించేది ఏదైనా ఉందా లోకంలో అంటే ఆవిడ అమ్మే. నూతనంగా అన్నీ బాగుంటాయి. నిత్య నూతనత్వం అమ్మవారి స్వరూపం. నిత్య నూతనమైనటువంటి ఆనందం దేనికి ఉందో దాన్ని రమణి అనాలి. ఇప్పుడు రమణి అని ఎవరిని అనలేం అని తెలిసిపోయింది కదా. ఈ పదం అమ్మవారికి మాత్రమే సరిపోతుంది. నిత్య నూతన ఆనందరూపిణి అయినటువంటి అమ్మ సచ్చిదానంద స్వరూపం. దానిని ఆస్వాదించాలి అంటే అది మనదై ఉండాలి. మనది కాకపోతే మనం ఆస్వాదించలేము. పరతత్వాన్ని ఎందుకు ఆస్వాదించగలమంటే మన అసలు స్వభావం అదే. రసము అంటే ఆనందం. ఆస్వాదించగలిగే శక్తి కూడా అమ్మవారే. ఆస్వాదించగలిగే శక్తిని రస్య అంటారు. ఇది వచ్చే నామంలో చెప్పుకుందాం. ఆనందాన్ని ఆహ్లాదాన్ని పొందే లక్షణం కలుగుతుంది. చేస్తున్నది చిన్న పని అయినా పెద్ద పని అయినా అందులో సంతోషాన్ని పొందడం, తృప్తిగా జీవించడం అలవాటు అవుతుంది. ప్రకృతిలోనే కాకుండా నివసించే పరిసరాల్లో, ప్రాంతాల్లో అన్ని ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఆనందాన్ని పొందే విధంగా మనసు వికారాలను వదిలేస్తుంది. అంటే నెగటివ్ ఆలోచనలను వదిలిపెడుతుంది. అందుకోసం అమ్మ ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే మనకి మనసుకి ఆనందం కలిగిస్తుంది, కొత్త నూతనత్వం కలిగిస్తుంది. దేవీ ఉపాసకులు ప్రకృతిలో ప్రతి ఆనందంలోనూ అందులోనూ ఆ తల్లి స్వరూపాన్ని దర్శిస్తారు. అట్లా అమ్మ రమణి అంటే రమింపజేసేది. ఓం ఐం హ్రీం శ్రీం రమణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.